హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మన andrapradesh రాష్ట్రంలో ఇక ప్రతి నెల వచ్చేటువంటి పెన్షన్స్ డిసెంబర్ నెలకు కూడా వచ్చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క డిసెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి కొద్దిపాటి మార్పులు అనేటువంటిది అయితే తీసుకొచ్చింది ప్రభుత్వం. సో వాటికి సంబంధించిన పూర్తి వివరాల గురించి ఈ వీడియోలో మీకు అందరికీ కూడా చెప్తాను. పూర్తి వివరాలు అంటే ఈ పెన్షన్ డబ్బులు మీకు ఏ తేదీన పంపిణీ చేయబోతున్నారు మొట్టమొదటిగా అంటే యాక్చువల్గా మనకు డిసెంబర్ ఒకటో తారీఖున ఆదివారం అయితే వస్తుంది. సో కాబట్టి మీకు ఎప్పుడు డబ్బులు పంపిణీ చేస్తారు, అలాగే దీనికి సంబంధించిన అర్హుల లిస్ట్ అనేటువంటిది ఎట్లా చెక్ చేసుకోవాలి డిసెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి, అలాగే చూసుకున్నట్లయితే ఎవరెవరికి ఎంతెంత డబ్బులు అనేటువంటిది అయితే ఈసారి పంపిణీ చేయబోతున్నారు, ఇవండి వీటికి సంబంధించి పూర్తి వివరాల గురించి అయితే చెప్తాను. అలాగే చూసుకుంటే మనకు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది ఎప్పటి నుంచి మొదలు పెడతారు. సో యాక్చువల్గా డిసెంబర్ ఒకటో తారీఖున ప్రారంభిస్తామని చెప్పారు మనకు ఈ యొక్క కొత్త పెన్షన్స్కి సంబంధించిన అప్లికేషన్ అనేటువంటిది. ఓకేనా. సో కాబట్టి మనకు డిసెంబర్ ఒకటో తారీఖున ఆదివారం అయితే రాబోతుంది కాబట్టి సో ఎప్పటి నుంచి అయితే ఈ యొక్క దరఖాస్తులు అనేటువంటివి అయితే ప్రారంభించే అవకాశం అయితే ఉండొచ్చు. ఆ దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది ఎట్లా చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమిటి, విధి విధానాలు మొత్తం కూడా ఈ వీడియోలో నెక్స్ట్ అదే చెప్తాను డిసెంబర్ నెల పెన్షన్స్ అయిపోయిన తర్వాత. ఓకేనా. కాబట్టి ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మొత్తం కూడా మన ఛానల్ నుంచి అయితే మీరు పొందుతూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇప్పటి వరకు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే వెంటనే గురూజీ గారికి కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకోండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. సో మీకు వ్యాపార అభివృద్ధి సమస్యలు, సంతానాలస్య సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, అలాగే మీకు ఏమైనా దోషాలు ఉన్నా సరే, విడాకులు, కోర్టు సమస్యలు, ప్రతి ఒక్కదానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయితే చెప్తారు. వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి nine six seven six four nine nine six one eight నంబర్కు కాల్ చేసి మీ సమస్యలను అయితే పరిష్కరించుకోండి. ఇక భద్రతా పెన్షన్స్ అనేటువంటిది ఈ డిసెంబర్ నెల కూడా రాబోతున్నాయి, ఒకటో తారీఖున కూడా వచ్చేస్తుంది. అయితే మనకు ఈ పెన్షన్స్ అనేటువంటిది ఎప్పుడు పంపిణీ చేస్తారు? ఒకటో తారీఖున మనకు ఆదివారం, ఆ రోజైతే పంపిణీ చేయరు. సో ఎప్పుడు పంపిణీ చేస్తారంటే నవంబర్ ముప్పయో తారీఖునే పంపిణీ అనేటువంటిది అయితే చేసే విధంగా ఆ ప్రభుత్వ అధికారులు అయితే నిర్ణయం తీసుకున్నారు. సో కాబట్టి ఈసారి మీకు డబ్బులు నవంబర్ ముప్పయో తారీఖునే ఇస్తారనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క డబ్బులు అనేటువంటిది అయితే త్వరగా వచ్చి కలెక్ట్ చేసుకోండి. సో చాలామంది కూడా తెలిసి ఉండదు, ఒకటో తారీఖులేనని అనే ధీమాతో అయితే ఉండుంటారనమాట. సో ఒకటో తారీఖునైతే ఆదివారము, ఆ రోజు అయితే పంపిణీ చేయరు. ముప్పై తారీఖునే వీలైనంత త్వరగా వచ్చి మీరు డబ్బులు అనేటువంటిది అయితే తీసుకోండి. ఎక్కువ సార్లు అయితే పెండింగ్లో అయితే పెట్టుకోక పెట్టుకోకండి. ఒక మూడు సార్లు పెన్షన్ డబ్బులు అనేటువంటిది అయితే తీసుకోకుంటున్నట్లయితే ఆ తర్వాత నెల నుంచి మీకు కంప్లీట్గా పెన్షన్ రద్దు చేస్తున్నారు. అందువల్ల ఇటువంటి రూల్స్ తీసుకొచ్చింది ప్రభుత్వం మనకు. అందుకొరకు చెప్తున్నాను, మీకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వచ్చి పెన్షన్ డబ్బులు అనేటువంటిది అయితే తీసుకువెళ్ళండి. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఎవరెవరికి ఎంతెంత ఇస్తారని చూసుకుంటే ఈ వృద్ధాప్య పెన్షన్స్ వచ్చి నాలుగు వేలు, అలాగే పూర్తి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళకి పదివేలు. సో అట్లాగే చూసుకున్నట్లయితే వికలాంగులకు, దివ్యాంగులకు చూసుకున్నట్లయితే ఆరు వేలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్ డబ్బులు అనేటువంటిది అయితే పంపిణీ చేస్తారు. దీనికి కావాల్సిన లిస్ట్ అనేటువంటిది మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించిన వెబ్సైట్లకైతే ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున మనకు అప్డేట్ అయితే చేస్తారనమాట. అంటే రేపైతే అప్డేట్ చేస్తారు. సో అప్పుడు అప్డేట్ చేసినప్పుడు ఎట్లా చెక్ చేసుకోవాలో కూడా నేను మరొక వీడియోలో మీకు అంతా కూడా చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ విధంగా అయితే డిసెంబర్ నెల పెన్షన్స్కి సంబంధించి ఒక రోజు ముందే పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ మీరు ముప్పయో తారీఖున తీసుకోకుండా ఉన్నట్లయితే మరలా మీకు ఎప్పుడు ఇస్తారని మీకు డౌట్ కూడా రావచ్చు. సో ఇక ఒకటో తారీఖున ఆదివారం కాబట్టి మీరు డిసెంబర్ రెండవ తారీఖున వెళ్ళి ఆ పెన్షన్ డబ్బులు అనేటువంటిది తీసుకోవచ్చు అనమాట. సో మ్యాక్సిమం నాకు తెలిసి డిసెంబర్ రెండు మూడో తేదీల వరకే ఇస్తారు. ఆ తర్వాత మీరు వెళ్ళినా కూడా ఎవరు ఇక నెక్స్ట్ మంతే మీరు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా? ఒకేసారి రెండు నెలలు కలిపి పెన్షన్స్. ఈ విధంగా మీరు పెన్షన్స్ అనేటువంటిది అయితే ప్రతి ఒక్కరూ కూడా తీసుకోండి. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. సో ఇక ఆ రోజు ముప్పై తారీఖున ఉదయాన్నే మీకు మీ యొక్క గ్రామాల్లో మీ ఇంటి దగ్గరికి వచ్చి ఈ సచివాలయం అధికారులు పెన్షన్ డబ్బులు అనేటువంటిది అయితే పంపిణీ చేస్తారు. ప్రతి నెల ఏ విధంగా పంపిణీ చేస్తారో సేమ్ యాజ్ it is అంతే అండి. ఇది ఇలా ఉన్నట్లయితే ఈ కొత్త పెన్షన్స్కు దరఖాస్తులు అనేటువంటిది డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ప్రారంభిస్తామని ఆల్రెడీ చెప్పారు. బట్ మనకు డిసెంబర్ ఒకటో తారీఖున ఆదివారం రావడంతో ఎప్పుడు పంపిణీ చేస్తారని మీకు డౌట్స్ కూడా ఉండొచ్చు అనమాట. సో ఇక ఆదివారం కాబట్టి ఇక రెండు లేదా మూడో తారీఖులను ఈ కొత్త పెన్షన్స్కు సంబంధించి కూడా దరఖాస్తులు అనేటువంటిది ప్రారంభించేస్తారనమాట. డైరెక్ట్గా మీరు గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళైనా అప్లై చేసుకోవచ్చు యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు. లేదు మాకు తెలియదు అనుకుంటే, సో మాకు తెలుసు అనుకుంటే మీ వెబ్సైట్లోనే మీ అంతటి మీరే ఓన్గా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. సో ముందు ముందు కూడా చెప్తాను, అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది వెబ్సైట్లోకి తీసుకొచ్చినప్పుడు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఎట్లా అప్లై చేసుకోవాలని. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఇప్పుడు, ఓకేనా. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేటువంటిది అయితే చేసుకోండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చి ఇవి రెడీగా పెట్టి పెట్టుకోనండి, ముందుగా చెప్తున్నాను. మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ యొక్క cash income certificates, Aadhaar update history xerox, గడిచిన ఆరు నెలల క్రితం కరెంటు బిల్ జెరాక్స్లు కంపల్సరీగా ఉండాలి. మీరు ఏ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవాలనుకున్నారో ఆ పెన్షన్ సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్ లేకున్నట్లయితే మొట్టమొదటిగా మీరు చేయాల్సిన పని ఏంటి, వెళ్ళి ఈ యొక్క పెన్షన్ సర్టిఫికెట్కు అప్లై చేసి రెడీగా అయితే పెట్టి పెట్టుకోవాలన్నమాట. అలాగేనా. సో ఇక ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టి పెట్టుకోనండి. ముందు ముందు ఈ పెన్షన్లకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్ నుంచి అప్డేట్ చేస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు మన ఛానల్ని.